బహుశా ఈ మధ్యకాలంలో ఇటువంటి రాజకీయ వార్తను కానీ, ఇటువంటి రాజకీయంగా అనాలిసిస్ను కానీ మీరు అంతగా గమనించి ఉండరు. ఈవెన్ నాకు సైతం ఇటువంటి తారసపడలే. ఎప్పుడైతే తమిళనాడు రాజకీయాలకు సంబంధించి రజనీకాంత్ ఒక స్పష్టమైన ప్రకటన చేశాడో, అబ్బా మరో చిరంజీవి కదా అనిపించింది నాకు. ఎందుకు నాకు అనిపించింది ఏంటనేది ఈరోజు న్యూమరికల్ డేటాతో సహా సింపుల్గా అందరికి అర్థమయ్యేలాగా చెప్తా. ఒక రాజకీయ పార్టీ పెట్టాలంటే మినిమంలో మినిమం ఏం కావాలి? క్యాడర్, తర్వాత అవునన్నా కాదన్నా ఎన్నికల ప్రచారం కోసమే సరే, ఎన్నికల కమిషన్ చెప్పినటువంటి లెక్కల ప్రకారమే సరే కొంతలో కొంత డబ్బు, తర్వాత సరైనటువంటి కంటెస్టెంట్స్. మరి ఎంత టైం పడుతుంది దీని అంతటికి? ఖచ్చితంగా చాలా టైం పడుతుంది. సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు చెప్పలేం, ఇంకా ఎక్కువ కూడా పట్టవచ్చు. మీరు అనవచ్చు, ఎన్టీ రామారావు 1982లో పార్టీ పెట్టి 1983లో గవర్నమెంట్ ఫామ్ చేయలేదా అని. నేను మరలా మరలా ఎప్పుడైనా సరే అడిగినా మీరు ఇదే చెప్తా. ఎన్టీ రామారావు భారతదేశ రాజకీయాల్లో ఓ పెను సంచలనం. అటువంటి పెను సంచలనం అన్నది ఎప్పుడో ఒక్కసారి సంభవిస్తుంది, సంభవించింది, అయిపోయింది, గతం ఇంకది, నా భూతో నా భవిష్యత్ అది. అటువంటి ఎన్టీఆర్తో మరలా ఇంకెవరినన్నా సరే పోల్చితే పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టే. ఆ వేలో తొందరపడితే చేజేతులారా మన వేలుతో మన కన్ను పొడుచుకోవటమే. రాజకీయాల్లో ఆ రకంగా గనక ఆలోచించి అడుగులు ముందుకు గనక వేస్తే ఉన్న ఆస్తులన్నీ కూడా అమ్ముకోవటమే. ఇదంతా ప్రూవ్ అయిందా అని మీరు అనవచ్చు. 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు, 2008లో ఆయన పార్టీ పెట్టాడు. 2008 అరౌండ్ ఆగస్ట్, 2008 ఆగస్టులో ఆయన పార్టీ పెట్టినప్పుడు ఆయన పార్టీలోకి వచ్చిన వాళ్ళని ఒకసారి మీరు గమనించండి. మిగతా పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారా లేరా? వాళ్ళే దగ్గరుండి ఈయనకి ఎలా ఏంటి మొత్తం చూపించారా లేదా? ఆ తర్వాత మిగతా కొత్త వాళ్ళని తీసుకున్నప్పుడు వారి దగ్గర నుంచి వీళ్ళు ఏమి తీసుకున్నారో, తిరిగి వాళ్ళకి ఏమి ఇచ్చారో ఏంటి, ఆ తర్వాత మనం మొత్తం విన్నాం. అల్టిమేట్గా పార్టీ క్యాడర్ నిర్మాణం కానీ, పార్టీని నమ్ముకొని వచ్చి ఆ తర్వాత బీఫామ్ తీసుకుని కంటెస్ట్ చేసిన వాళ్ళలో గెలిచిన వాళ్ళు ఎలా ఉన్నా ఓడిన వారి పరిస్థితి ఏంటయ్యా అన్నప్పుడు లైఫ్లో కోలుకోలేని విధంగా దెబ్బతిన్నారు వాళ్ళు. ఎందుకంటే పార్టీని ఉంచలా, తీసుకెళ్ళి వేరే పార్టీలో కలిపేశాడు. వేరే పార్టీలో కలపడం ద్వారా ఆల్రెడీ అదే పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు మరలా ఆ పార్టీలోకి వెళ్ళలేక కొంతమంది, ఇంకో పార్టీ నుంచి వచ్చి ఈ పార్టీలో ఇప్పుడు ఉండి అలా అనరాని మాటలని ఇప్పుడు అటు వెళ్ళలేక కొంతమంది, గెలిచిన వాళ్ళైతే సరే గెలిచాం కాబట్టి ఇంకా తప్పదులే అన్నట్టుగా, రాజకీయం అంటే ఇంతేలే అన్నట్టుగా వాళ్ళ హవా ఏదో నడిచింది. ఓడిన వాళ్ళ పరిస్థితి అత్యంత దారుణం. ఇప్పటికీ ప్రజారాజ్యం పార్టీలో ఆనాడు కంటెస్ట్ చేసి ఓడిపోయిన వాళ్ళు కానీ, ప్రజారాజ్యం పార్టీని ప్రజారాజ్యం పార్టీ పెట్టిన తర్వాత దానిని నమ్ముకొని మిగతా పార్టీలను అనరాని మాటలు అన్నవాళ్ళు కానీ ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు. నాకు తెలుసు అది పాపం, ఓ రకం పాపమనే అనాలి వాళ్ళని. మరి ప్రజారాజ్యం పార్టీ పెట్టారు ఓకే, కాంగ్రెస్లో కలిపారు ఓకే, ఆ పార్టీ అధినేత ఆ రోజు ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఏమయ్యాడు? సినిమా నటుడయ్యాడు. ఆయనకు వచ్చింది నటనే, అదే చేస్తూ ఉన్నాడు. 2009లో టీడీపీ అటు కాంగ్రెస్ పార్టీలో, అంటే చంద్రబాబు వైఎస్ఆర్ ఇద్దరు కూడా నువ్వా నేనా అన్నట్టుగా తలపడాల్సిన ఎన్నిక అది. అందులో అక్షరాల 100కి 100 పాళ్ళు టీడీపీ ఆ రోజు గవర్నమెంట్ ఫామ్ చేయలేక ఓడిపోయింది అంటే 2009లో పోటీ చేసినటువంటి ప్రజారాజ్యం పార్టీయే 100కి 100 పాళ్ళు కారణం. ఇది అందరికీ తెలుసు. 18% ఓట్ బ్యాంక్ చీల్చింది. ఆ రోజు టీడీపీకి సంబంధించి 92 సీట్లు వచ్చాయి. ఓటింగ్ పర్సంటేజ్ ఎంత? 28.12. కాంగ్రెస్కి ఎన్ని వచ్చాయి? 156 సీట్లు వచ్చాయి. ఓటింగ్ పర్సంటేజ్ ఎంత? 36.56. పీఆర్పీకి ఎన్ని వచ్చాయి? ప్రజారాజ్యానికి 18 సీట్లు వచ్చాయి. ఓట్లు కూడా 18% వచ్చాయి. 18%లో గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఉన్న వాళ్ళు కనీసం 10% ఉండరా? 10% ఇటు కలపండి, 38.12. అక్కడ ఎంత కాంగ్రెస్ 36.56. ఓ రేంజ్లో గెలిచేవాళ్ళు. తర్వాత టీడీపీ యొక్క పాపం, నిజంగా పాపమనే అనాలి వాళ్ళని. ఎందుకంటే 2009లో ఓడిపోయినటువంటి చాలా చోట్ల అటు లోక్సత్తా వాళ్ళు ఇటు పీఆర్పీ వాళ్ళు భయంకరంగా ఓట్లు చీల్చి పడేశారు. కొన్ని చోట్ల అయితే మరీ దారుణంగా పాపం అతి తక్కువ స్వల్ప మెజారిటీతో ఓడిపోయారు. ఈ ఓట్లన్నీ వేయరా అంటే ఓ పక్క లోక్సత్తాకి ఓ పక్క పీఆర్పీకి హ్యూజ్ వేలో పడిపోయాయి. వాళ్ళు గెలిచింది లేదు, ఇటు సరైనటువంటి ప్రతిపక్ష పార్టీ ఉంటే వారిని గెలిపించింది లేదు. అటు ఇటు ఏం చేశారు? ఏ కాంగ్రెస్ పార్టీని అయితే అడ్రస్ లేకుండా చేస్తామని చెప్పేసి ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ అధినేత చిరంజీవి, యువరాజ్యానికి సంబంధించి ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ వాళ్ళు అన్నారు అవన్నీ. ఆ తర్వాత ఏం చేశారు? మరలా అదే కాంగ్రెస్లో గెలిపారు. ఎందుకు? రాజకీయం అంతే. ఈరోజు తెలంగాణ తమిళనాడు విషయానికి వద్దాం.
ఎలక్షన్స్ ఎప్పుడు? 2021 మోస్ట్ ప్రాబ్లీ మేలో ఉండే ఛాన్స్ ఉంది. రేపు డిసెంబర్ 31న పార్టీ ప్రకటిస్తా, న్యూ ఇయర్ గిఫ్ట్ ఇస్తా అన్నాడు వన్ డే బిఫోర్. 5 నెలల్లో పార్టీ క్యాడర్ నిర్మాణం జరుగుతుందా? పోనీ ఆయన ఫ్యాన్సే అనుకుందాం, సినీ అభిమానులుగా ఉన్న వాళ్ళు రాజకీయ కార్యకర్తలుగా ఎంతవరకు పనిచేయగలుగుతారు? సినిమా టికెట్లని అభిమానులు వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ పంచినంత ఈజీయా రాజకీయం ఏమన్నా? అదే రాజకీయం అంత ఈజీ అయితే చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో కలిపేసి ఎందుకు సైలెంట్గా ఉన్నాడు? మొన్న మధ్య కమల్ హాసన్కి రజనీకాంత్కి ఎందుకు ఉచిత సలహా ఇచ్చాడు, రాజకీయాలకు రావద్దు, మీలాంటి మంచి వాళ్ళు ఉండలేరు, నాదైతే పరిస్థితి అని. తర్వాత వీళ్ళు ఇప్పుడు పవన్ కళ్యాణ్ కానీ మిగతా వాళ్ళు కానీ సినిమాల్లో మరల ఎందుకు నటిస్తూ ఉన్నారు రాజకీయాల్లో ఉండి కూడా? ఎందుకంటే రాజకీయంలో 1.25 లక్ష ఉంటాయి మేనేజ్ చేయాల్సినవి, మ్యానిపులేట్ చేయాల్సినవి. ఎన్ని చేయగలుగుతారు, ఎంతవరకు చేయగలుగుతారు? సరే, రాజకీయాల్లోకి వచ్చారు, మ్యానిపులేట్ మేనేజ్ చేయలేకపోతున్నారు, మంచోళ్ళండి బాబోలని మీరు అనవచ్చు, ఓకే అనుకుందాం. ఓట్లు చేర్చడం ద్వారా ఎవరికి లబ్ధి? ఇది కదా ఫస్ట్ ఇప్పుడు మనం ఆలోచించాల్సింది. మనం పెట్టుకున్న టాపిక్ కూడా అదే కదా. నాడు ప్రజారాజ్యం పార్టీ, ఈరోజు రజనీకాంత్ పార్టీ ఒకటేనా అని, అది కదా. సో దాన్ని కంక్లూడ్ చేద్దాం. ఇప్పుడు ఏఐఏడిఎంకే అంటే అన్నాడిఎంకే వాళ్ళు మొన్న 2016లో వాళ్ళు గెలిచింది ఎంత? 135. వీళ్ళు డిఎంకే వాళ్ళు గెలిచింది ఎంత? వాళ్ళ అలియన్స్ లైక్ ఈవేళ మొత్తం 98. అప్పుడే గతం దానికి ఇప్పుడు దానికి ఏకంగా 67 సీట్లు పై చిలుకు. ఎక్కడ ఓడిపోయారు ఏంటి అంటే విజయకాంత్ సొంతంగా కంటెస్ట్ చేయటం. అదే విజయకాంత్ కనుక కలిసి కంటెస్ట్ చేస్తుంటే డిఎంకే వాళ్ళతో బ్రహ్మాండ గవర్నమెంట్ ఫామ్ చేసేవాళ్ళు. విజయకాంత్ ఉపయోగపడిందిరా, లాభపడిందిరా అక్కడ. ఇప్పుడు 2021 ఇంకొకళ్ళు కావాలి అట్లా. విజయకాంత్ పైన ఆల్మోస్ట్ వాళ్ళ పార్టీకి సంబంధించి మహాపడితే తక్కువ కొద్దో గొప్ప అటు ఇటు మూవ్ అవుతుంది తప్ప కొత్తగా మూవ్ అయ్యేది ఏం లే. 2009లో పీఆర్పీకి ఆ మాత్రం ఓట్లు పడ్డంటే ఎక్కడి నుంచి పడ్డాయి? వాళ్ళు ఆల్టర్నేటివ్ వెతికారు. చంద్రబాబుకి వైఎస్ రాజశేఖర ఆల్టర్నేటివ్ వెతికినప్పుడు చంద్రబాబు చిరంజీవి కనిపించి ఆ వేళ వెళ్ళాడు. ఈరోజు రజనీకాంత్ పార్టీ ప్రకటిస్తానగానే కాబోయే సీఎం కాబోయే సీఎం హడావుడి చేశారు. ఓ అబ్బా, పీఆర్పీ ప్రకటన అనగానే చిరంజీవి కూడా కాబోయే సీఎం కాబోయే సీఎం హడావుడి చేశారు. అందుకు మన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కాబోయే సీఎం కాబోయే సీఎం అన్నారు. ఈయన కనీసం గెలవాలా పాపం. చిరంజీవి అన్న తిరుపతిలో గెలిచాడు, ఒక చోట ఓడిపోయినా కానీ. సో అల్టిమేట్గా నేను ఈరోజు చెబుతుంది ఏంటంటే, రజనీకాంత్ ఇప్పుడు ఆగమేఘ మీద పార్టీ పెడతానికి కారణం రేపు ప్రభుత్వ వ్యతిరేక ఓట్ బ్యాంక్ అన్నది డిఎంకే సైడ్ వెళ్లకుండా ఉండాలి ఒకటి. తర్వాత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్నటువంటి బ్యాచ్ ఎవరైతే ఉంటారో ఆ పార్టీలు ఈ పార్టీలు అంతా కూడా ఇటు సైడ్ టర్న్ అవ్వాలి. జయలలితకి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళు అన్నాడీఎంకే సైడే ఉంటారు, నో డౌట్. తర్వాత ఇటు డిఎంకే వచ్చేసి హార్డ్ కోర్ ఫ్యాన్స్ ఉంటారు, వాళ్ళు వాళ్ళ సైడ్ ఉంటారు, నో డౌట్. సినిమా వాళ్ళు అనేటప్పటికీ ఖచ్చితంగా ఎక్కడైనా ఏ రాష్ట్రంలో అయినా సరే రాజకీయం వేరు సినిమా వేరు అన్నట్టు చూస్తారు. అటువంటప్పుడు వాళ్ళు రజనీకాంత్ సైడ్ పూర్తిగా ఎందుకు వెళ్తారు? చిరంజీవి సైడ్ ఏమైనా వాళ్ళ ఫ్యాన్స్ అంతా వెళ్ళారా? అంతెందుకు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు, ఆయన బాలకృష్ణ అభిమాని, సమరసింహారెడ్డి పెద్ద పెద్ద కట్అవుట్లు కూడా పెట్టున్నారు, బ్యానర్లు కట్టున్నారు, ఆయన వెళ్ళాడా? టీడీపీలో ఏమైనా వచ్చాడా? ఈరోజు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు, బాలకృష్ణ వచ్చేసి ఎమ్మెల్యేగా ఉన్నాడు. పిలిచేమన్నా గొప్ప పోస్ట్ ఏమైనా ఇచ్చాడా? అఫ్కోర్స్ ఈయన తీసుకుంటాడు, తీసుకుని సెకండరీ. అంటే రాజకీయం వేరు సినిమా వేరు కదా, అది నేను అంటుంది. సో అల్టిమేట్గా ఈరోజు కొంచెం స్లోగా మొత్తం చెప్పినా సరే మీకు అర్థం అవ్వాలనేది నా మెయిన్ ఇంటెన్షన్. అందులో ప్రధానంగా ఈరోజు ఏంటి, పనిమాల ఆనాడు చిరంజీవి వెనక సోనియా గాంధీ, వైఎస్ రాజశేఖర రెడ్డి చాలామంది అన్నారు ఆ రోజు. బట్ ఆ తర్వాత అఫ్ కోర్స్ అదే ప్రూవ్ అయిందో లేదో అందరికీ తెలిసిందే. ఏ రకం కాంగ్రెస్ పార్టీని బతికిస్తా అన్నాడు, 2012లో ఏ రకంగా కాంగ్రెస్ పార్టీని విలీనం చేశాడో, ఆ రోజు ఎంతమంది చిరంజీవిని అనరాని మాట్లాడినారో ఆయన అభిమానులు అందరికీ తెలిసిందే. బట్ రజనీకాంత్ అయితే చిరంజీవి లాగా కేంద్రమైన పదవులు తీసుకుంటాడని నేనైతే అనుకోవట్లే. ఒకవేళ పార్టీని కనుక డిజాల్వ్ చేయాల్సి వస్తే బీజేపీలో డిజాల్వ్ చేయొచ్చు, ఇప్పుడు ఈలోపు ఓట్లు చేయాల్సి మరలా ఏఐఏడిఎంకే అండ్ బీజేపీ అలయన్స్కి లాభపడేలాగా చేయవచ్చు. మెయిన్ అందుకే ఇప్పుడు అంచేత రాజకీయ పార్టీ ప్రకటించేసి రేపు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లన్నీ అటు సైడ్ పడేలాగా చేసి, డిఎంకేలో కూడా హార్డ్ కోర్ ఫ్యాన్ ఫాలోయింగ్ రజనీకాంత్ ఉండేవాళ్ళు ఉంటారు, వాళ్ళని కూడా ఇటు సైడ్ తిప్పేసి డిఎంకేకి ఓటింగ్ పర్సంటేజ్ తగ్గించాలి. ఏఐఏడిఎంకే ఆల్రెడీ ఉన్నటువంటి ఓటింగ్ పర్సన్ అలా ఉంచినా చాలు, కొంచెం తగ్గినా ఇబ్బందిలే. మధ్యలో నుండి ఓట్లన్నీ కూడా రజనీకాంత్ చీలిస్తే చాలు. ఇది వాళ్ళ టార్గెట్. సో 2009లో ప్రజారాజ్యం పార్టీ, 2021లో తమిళనాడులో రజనీకాంత్ యొక్క కొత్త రాజకీయ పార్టీ, రెండు ఒకటే కాబోతున్నాయన్నది నా యొక్క అనాలిసిస్. ఇంత చెప్పినా కానీ చివరిలో ఎందుకో ఎక్కడో ప్రజాస్వామ్యం మీద తీపి, రజనీకాంత్ మీద ఒక నమ్మకం, మరల ఇంకో సంచలనం నమోదైతే బాగుండి దేశ రాజకీయాలటువంటి ఏదో చిన్న ఆశ. రజనీకాంత్ కనుక గవర్నమెంట్ కనుక ఫామ్ చేయాల్సి వస్తే మాత్రం దేశ రాజకీయాల్లో సరికొత్త రాజకీయానికి రజనీకాంత్ తెరలేపుతాడు. అండ్ మనం ఊహించినటువంటివి ఎన్నో తమిళనాడులో సంభవిస్తాయి. ఆ రోజు నిజంగా రజనీకాంత్కి పాలాభిషేకాలు కాదు, గుడిలు కూడా కట్టేవాళ్ళు ఎక్కువ అవుతారన్నది నా యొక్క ఆశ. మరి మరో ప్రజారాజ్యం పార్టీ రజనీకాంత్ రాజకీయ పార్టీ అవుతుందో, లేదు ఆశని చివర్లో చెప్పాను చూసారా, ఆ రకంగా ఒక సరికొత్త సంచలనానికి వేదిక అవుతారో చూద్దాం. ఇప్పటివరకు నాకున్నంత వరకు మొత్తం అప్డేట్ చెక్ చేసిన తర్వాత ఎక్కడో గట్టిగానే కొడతా ఉంది. మరలా ఏఐఏడిఎం గెలిపించడానికే, బీజేపీ వాళ్ళు చెప్పినట్టుగా ఆడటానికే రజనీకాంత్ వస్తున్నాడు, పార్టీ పెడుతున్నాడు అని.